హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఉండే చెగోడాలు ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ వరిపిండిని తీసుకున్నాను. పిండిలో ఏమైనా ఉన్నాయి అనుకుంటే ఒకసారి జల్లెడ పెట్టేసి తీసుకోవడం మంచిది. ఒక గ్లాస్తో వరిపిండిని తీసుకొని ఆ ప్లేట్లో అయితే వేసుకున్నాను. అందులోనే కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఇంకా దంచి పెట్టుకున్న వాము, ఇంకా కొద్దిగా నువ్వులు. నువ్వులు ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది. ఇంకా అవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ తీసుకొని వాటర్ని అయితే మరిగించుకోవాలి. వాటర్ తెరలు కాగినప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండినంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం తీసుకున్న వాటర్ అయితే సరిపోతుంది. మెల్లగా అలా కలుపుకుంటే అడ్జస్ట్ అవుతుంది బాగానే. నేనైతే ఒక ప్లేట్లో తీసుకొని ముద్దనంతా కొద్ది కొద్దిగా అలా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నాను. వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ముద్దనైతే రెడీ చేసుకోవాలి. ఉండలు లేకుండా ముద్దనైతే కొద్ది కొద్దిగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా చెగోడీల ముద్ద అయితే రెడీ అయినట్టే. నేనైతే చెగోడీలు చేసే ముందు చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో అయితే ముద్దని రెడీ చేసుకున్నాను. అందులో కొద్దిగా ముద్దని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా అయితే చేసుకున్నాను. ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని అయితే ఒక పక్కన పెట్టుకున్నాను. అలా ముద్దనంతా రౌండ్స్ బాల్స్లా చేసుకున్నాను. ముద్దని బాల్స్లా రెడీ చేసుకున్న తర్వాత చెగోడి పామడానికని ఒక ప్లేట్ని రివర్స్ చేసేసి దానిపై ఒక ముద్దను తీసుకొని ఇలా చెగోడీలా అయితే పాముకున్నాను. మనకి నచ్చిన సైజ్ అంతా పాముకొని ఇంకా అంటించేసిన తర్వాత ఒక డ్రై క్లాత్ పై అయితే వేసుకున్నాను. అన్ని ముద్దలను కూడా అలా చెగోడీలా అయితే పాముకొని అన్ని క్లాత్ పై అయితే వేసుకున్నాను. ఇలా చెగోడీలను అయితే రెడీ చేసి పక్కన పెట్టాను. ఇలా క్లాత్ పై వేసుకోవడం వల్ల ఏమైనా వాటర్ చెమ్మున్నా క్లాత్ పీల్చేస్తుంది. మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ చిమ్మకుండా ఉంటుంది. అందుకే క్లాత్ పై వేసుకున్నాను. ఇంకా బాల్స్ అన్నింటినీ చెగోడీలు అయితే పాముకున్నాను. చెగోడీలు ఫ్రై చేయడానికి అనేసి ఒక ప్యాన్ పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక ప్లేట్లో చెగోడీలు అయితే తీసుకున్నాను. ఆయిల్ మరిగాక చెగోడీలన్నీ అందులో వేసుకున్నాను. వెంటనే వేసిన వెంటనే కదిపేయకుండా ఒక 2 to 3 minutes ఆగాక, అంటే కొద్దిగా గట్టి పడ్డాక కదుపుతూ ఫ్రై చేసుకున్నాను. చెగోడీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా ఈ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి అయితే సపరేట్ చేసుకున్నాను. ఆయిల్ అంతా డ్రై అయ్యాక ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి.
అలానే మిగిలిన చేగోడీలను కూడా సేమ్ ప్రాసెస్లో అయితే ఆయిల్లో వేసుకొని బోత్ సైడ్స్ బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, టేస్టీ అయిన కరకరలాడే చెగోడీలు అయితే రెడీ. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగున్నాయి. మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు లేటు, ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.